ఏంటి మాటకు మాట సమాధానం చెప్పలేక చెయ్యి చేసుకుంటున్నావా అని నక్షత్ర అంటే, చూడు నువ్వు అన్న మాటలకి మనసు బరువెక్కి చెయ్యి చేసుకోవాల్సి వచ్చింది. నువ్వు నా చెల్లివి కాబట్టి నేను నీపై చెయ్యి చేసుకున్నాను, ఇంకొకరైంటే ప్రాణాలు తీసేదాన్ని అని భూమి చెప్తుంది. చూడు నీకు ఇష్టం లేని పెళ్లి జరిగిందని చెప్పి నీకు ఇష్టం వచ్చినట్లు నాపై మాట్లాడకు. జానతనాలు కుట్రలు చేయటం నాకు ఏ మాత్రం కూడా తెలీదు. అటువంటివి ఏవైనా కావాలంటే వెళ్ళి మీ అమ్మని అడుగు, బాగా చెప్తుంది అని భూమి అంటుంది. అసలు చెర్రీ నీ మెడలో తాళి కడతాడని నాకు ముందే తెలిసి ఉంటే నేను పెళ్లి పీటల మీద కూర్చునే దాన్నే కాదు, ఎటైనా పారిపోయి ఉండేదాన్ని. నేను కూడా నీలాగే ఆలోచించి ఉంటే గగన్ బావుని ఎప్పుడో పెళ్లి చేసుకునేదాన్ని. మన రెండు కుటుంబాలు కలవాలి, సంతోషంగా ఉండాలనే నేను ఇలా ఆగిపోతూ ఉన్నాను. అసలు నేను నీలా చేసి ఉంటే ఈ పాటికి గగన్ బావుతో ఎప్పుడో సంతోషంగా ఉండేదాన్ని. చూడు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, మాట్లాడావంటే చంపేస్తాను జాగ్రత్త అని భూమి వేలు చూపిస్తూ వార్నింగ్ ఇవ్వటంతో నక్షత్ర చీ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత నక్షత్ర కిచెన్లోకి వచ్చి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే భర్తల్ని ఎలా చిత్రహింసలు పెట్టాలో, ఎలా నరకం చూపించాలో వంటలతోనే కదా భార్యలు చూపించేది. ఈరోజు నేను వంట చేయబోతున్నాను. ఇది ఆయిల్ అనుకుంటున్నారా? కాదు, ఆముదం. ఇవి గాజు పెంకులు, తింటే గొంతు, కడుపులో పేగులు మొత్తం కూడా పాడైపోతాయి. ఇది గుంటూరు కారం, ఇది ఉప్మా రవ్వ. ఇది సాల్ట్ అనుకుంటున్నారా? ఈ సాల్ట్లో నేను మోషన్ ట్యాబ్లెట్లు కలిపేశాను. తింటే గేట్లు ఎత్తేయాల్సిందే. ఇప్పుడు వీటన్నింటితో నేను ఉప్మా తయారు చేయబోతున్నాను, రండి మొదలు పెట్టేద్దాం అని చూపిస్తూ వంట చేస్తూ ఉంటుంది. నక్షత్ర టిఫిన్ చేద్దు రాగాని అని మీరా అడుగుతూ పిలుస్తూ ఉంటే, అత్తయ్య నేను చెర్రీ కోసం సపరేట్గా ఉప్మా తయారు చేస్తున్నాను అత్తయ్య అని నక్షత్ర అంటుంది. అందరికీ నేను చేసేసాను కదా, మళ్ళీ నువ్వెందుకు చేయటం అని మీరా అంటే, ఇది నా భర్త కోసం అత్తయ్య స్పెషల్గా తయారు చేస్తున్నాను అని నక్షత్ర చెప్తుంది. ఓ అవునా, నా బంగారు తల్లే, నా కోడలే, నీకు భర్త అంటే ఎంత ప్రేమో ఎంత ఇష్టమో, సరే సరే అని మీరా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సరే అత్తయ్య నువ్వు అందరినీ పిలు, నా భర్తను మాత్రం నేనే పిలుస్తానత్తయ్య అని నక్షత్ర చెప్తుంది. భర్త తోటకూర కట్ట, చిచి దీనికి నేను సిగ్గుపడుతూ నటించటం సరే తప్పుతుందా అని నక్షత్ర అనుకుంటూ ఒరే చెర్రీ ఒరే చెర్రీ అని పిలుస్తూ, లేదు లేదు భారతీయ స్త్రీ అలా పిలవకూడదు కదా అని ఏమండి ఏమండి అంటూ చెర్రీ దగ్గరికి వస్తుంది. చెర్రీ స్నానం చేసి రెడీ అవుతూ ఉంటాడు. ఏమండి మీరు వచ్చేస్తే కలిసి టిఫిన్ చేద్దామండి అని నక్షత్ర అంటే, ఏంటి నక్షత్ర ఇంత మార్పు అని చెర్రీ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఎప్పటికైనా మనం మనం ఒకటే కదా, మారిపోకపోతే ఎలా చెప్పు, ఉండు ఇలాగే వచ్చేస్తావా, ఉండు నీకోసం షర్టు తీసుకువస్తాను అని నక్షత్ర అంటుంది. ఒక షర్ట్ తీసుకువచ్చి ఇది వేసుకో చెర్రీ అని ఇస్తూ ఉండటంతో, సరే నేను వేసుకువస్తాను నువ్వు వెళ్ళు అని చెర్రీ వేసుకుని డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తాడు. అప్పుడు తప్పించి మిగతా అందరూ అక్కడ ఉంటారు. రారా చెర్రీ నీకోసమే ఎదురు చూస్తున్నాను అని మీరా అనడంతో, ఏ ఎందుకు అని చెర్రీ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే నక్షత్ర నీకోసం స్పెషల్గా ఉప్మా తయారు చేసింది, నువ్వు తినాలి అని మీరా చెప్పటంతో, ఏంటి నక్షత్ర నా కోసం ఉప్మా తయారు చేసిందా? అది నాకు ఇష్టం ఉండదని తెలుసు కదా, నాకొద్దు అమ్మో నేను తినను, అస్సలు తినను అని చెర్రీ చెప్తాడు. అలా అనకూడదు చెర్రీ, నీకోసం నక్షత్ర ప్రేమగా చేస్తే తినకపోతే ఎలా అని మీరా అంటే, అవునరా చెర్రీ అలా వద్దనకూడదు, నక్షత్ర ప్రేమగా చేసింది కదా తినాల్సిందే అని శరత్చంద్ర అంటాడు. రా వచ్చి కూర్చో అని మీరా బలవంతం చేస్తూ ఉంటే నక్షత్ర కూడా రా కూర్చో అని చెప్తూ ఉంటుంది. నీకు వద్దకపోతే చెప్పు నేను తింటాను అని గోరింటాకు అంటే, నేను చేసింది చెర్రీ కోసం నీకోసం కాదు, నోరు మూసుకో గోరింటాకు అని నక్షత్ర అంటుంది. ఏంట్రా చివరి చూపు చూస్తున్నట్లు నన్ను అలా చూస్తున్నావు అని మీరా అంటే, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని ఆంజనేయ దండకం చెర్రీ చదువుతూ ఉంటాడు. అదేంట్రా తినమంటే ఆంజనేయ దండకం చదువుతున్నావు అని కేపీ అంటాడు. మీకేం తెలుసు ఇది చేసింది నేను ఉప్మా తింటే నేరుగా పైకి పోవటమే కదా అని చెర్రీ అనుకుంటూ ఉంటాడు. పెట్టు ఉప్మా పెట్టు అని నేను పైకి పోవాల్సిందే ఈ రోజని చెర్రీ బాధపడుతూ ఉంటాడు. తిను తిను అని నక్షత్ర వడ్డించగానే ఇది పితృదేవతల కోసం ఈ ఉప్మానే కదా నేను తినాల్సింది అని ఫస్ట్ ముద్ద పక్కకు పెడతాడు. నెక్స్ట్ తిను తిను అని నక్షత్ర ఇంకా బలవంత పెడుతూ ఉంటుంది. అయ్యయ్యో తప్పదా అని అనుకుంటూ చెర్రీ నోట్లో పెట్టుకొని ఒక్కసారిగా బిగుసుకుపోతాడు. రే చెర్రీ ఏమైందిరా అని మీరా అడుగుతూ ఉంటుంది. ఇంకేముంది మొదటి ముద్దకే వీడు పోయింటాడు అని నక్షత్ర చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. రే చెర్రీ నిన్నేరా నిన్నేరా పిలుస్తున్నది పలకరా అని మీరా అడుగుతూ ఉంటే, మమ్మీ అసలు నా భార్య నక్షత్ర ఇంత బాగా ఉప్మా చేస్తుందని నేను అసలు అనుకోలేదు, అమృతం మమ్మీ అమృతం, చాలా బాగుంది అని చెర్రీ బాగా తింటూ ఉంటే భూమి నవ్వుకుంటూ ఉంటుంది. నక్షత్ర షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఉప్మా అంత బాగుందా రే చెర్రీ, నేను కూడా ఒక ముద్ద రుచి చూస్తాను అని మీరా నోట్లో పెట్టుకుంటుంది. అబ్బా నిజమేనండి చాలా బాగుంది అని మీరా చెప్తుంటే, ఇది నాకు కూడా పెట్టు అని కేపీ అంటాడు. ఇదిగోండి తినండి అని, అమ్మ అంతా నాన్నకేనా, నాకు కూడా కావాలమ్మా ఉంచమ్మా అని చెర్రీ అంటాడు. ఇది నాకు కూడా పెట్టరా ప్లీజ్ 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 అని గోరెంటాకు అడుగుతూ ఉంటుంది. నాకు అని శరత్చంద్ర తింటూ ఉంటాడు. అలా అందరూ చాలా బాగుందని తింటూ ఉండటంతో నక్షత్ర నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇంత మంచి ఉప్మా తిన్న తర్వాత చెయ్యి కడిగేసుకుంటే ఏం బాగుంటుంది, నాకేస్తాను అంతేనని చెర్రీ వెళ్తాడు. ఇదేంటి అందరూ లొట్టలేసుకుంటూ ఇలా తిన్నారు, అసలు ఇది నేను చేసిన ఉప్మానేనా అని చెర్రీ మిగిల్చిన కాస్త ఉప్మాని నక్షత్ర రుచి చూస్తూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే భూమి అక్కడికొచ్చి క్లాప్స్ కొడుతూ ఉంటుంది. భర్త ఎంగిల్ని నువ్వు రుచి మరిగావంటే నువ్వు నిజమైన భార్యవే అంటూ క్లాప్స్ కొడుతూ ఉంటుంది. నేను చేసిన ఉప్మాలా లేదే అని నక్షత్ర అనుకుంటూ ఉంటే, నేను మార్చేశాను సిస్టర్ అని భూమి చెప్తుంది. అవును నువ్వు ఎలా ఉప్మా చేశావో నేను కనిపెట్టేసి నేను దానిని ఎప్పుడో మార్చేశాను కదా అని భూమి అంటుంది. అలా నక్షత్ర తయారు చేస్తున్నప్పుడు భూమి చూసి దానిని మార్చి మళ్ళీ తను తయారు చేసి ఉంటుంది. చూడు నువ్వు చెర్రీని ఏమీ చేయలేవు అని భూమి అంటే, ఎన్నాళ్ళని ఇలా కాపాడుతూ ఉంటావే చూస్తూ ఉండు అని నక్షత్ర అంటే, నువ్వు ఎప్పటికీ చెర్రీని ఏమీ చేయలేవు, నేను ఎప్పటికీ ఇలాగే కనిపెట్టుకొని ఉంటాను అని భూమి అంటే, కలలు కంటున్నావా కనవే కను అని నక్షత్ర అంటుంది. నేను నీకు చెప్తున్నాను ఎప్పటికైనా నువ్వు చెర్రీ భార్యవి కాబట్టి మర్యాదగా మసులుకో, నేను ఉన్నంత వరకు నువ్వు చెర్రీని ఏమీ చేయలేవని భూమి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత భూమి పిల్లలకి డ్యాన్స్ నేర్పిస్తూ ఉంటే గగన్ భూమి వైపు దొంగ చూపులు చూస్తూ ఉంటాడు. కళ్ళు తిప్పుకోలేక కాసేపు చూసి మళ్ళీ తిప్పుకొని మళ్ళీ చూస్తూనే ఉంటాడు. భూమి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. అప్పుడే ఉదయ్ అక్కడికొచ్చి భూమి అని పిలవటంతో కాసేపు ఆగండి అని భూమి చెప్తూ ఉంటుంది. అయితే ఉదయ్ చాలా సీరియస్గా భూమి వైపు చూడడంతో సరే మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి, ఆ రండి అంటూ ఉదయ్తో మాట్లాడుతూ వస్తూ ఉంటుంది. గగన్ నిన్ను దొంగ చూపులు చూస్తున్నాడు తెలుసా అని ఉదయ్ అంటే తెలుసు అని భూమి అంటుంది. గగన్ నిన్ను ఇంకా ప్రేమిస్తున్నట్లు ఉన్నాడు అని ఉదయ్ అంటే అవునా అంటూ భూమి చాలా సంతోషంగా అడుగుతూ ఉంటుంది. అసలు నేను చెప్తున్నది నీకు అర్థమవుతోందా అని ఉదయ్ అరుస్తున్నా కూడా గగన్ భూమి ఇద్దరు ఒకరిని ఒకరు దొంగ చూపులు చూసుకుంటూ ఉంటారు. భూమి అయితే వాటర్ పట్టుకుంటూ గగన్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇద్దరు తండ్రులు పిల్లలతో వచ్చేసి ఎక్స్క్యూజ్ మీ మేడం, మీరు వెస్ట్రన్ డ్యాన్స్ కూడా నేర్పిస్తారా అని అడగటంతో లేదండి, మా అమ్మ శోభాచంద్ర గారి ఆశయాన్ని నిలబెట్టడమే నాకు బాధ్యత కాబట్టి వెస్ట్రన్ డ్యాన్స్ నేర్పించటం కుదరదు అని చెప్పటంతో మీ సిస్టర్ నేర్పిస్తామని డ్రాప్ అయిపోయారు కదా, మీరే నేర్పిస్తున్నారనుకొని వచ్చానులేండి, సారీ అండి అని వాళ్ళు వెళ్తూ ఉంటే ఆగండి సార్, వాళ్ళ సిస్టర్ డ్రాప్ అయ్యారు కాబట్టి భూమినే రెండు డ్యాన్సులు నేర్పిస్తోందని మీరు చాలా ఆశగా వచ్చారు, నేను నేర్పిస్తాను అని గగన్ అనడంతో గగన్ గారు అది కాదు అని భూమి చెప్తుంటే నీకు ఇష్టం లేకపోయినా నేను నేర్పిస్తాను భూమి, ఇందులో నీకు ఎలాంటి సంబంధం ఉండదు. నేను ఈ మధ్య శోభాచంద్ర గారి ఒక వీడియో చూశాను, అన్ని సంస్కృతుల్ని గౌరవించడమే మన బాధ్యత, మన సంస్కృతి అని ఆవిడ చెప్పారు. దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను నేర్పిస్తాను అని గగన్ చెప్పడంతో thank you sir, thank you so much అని వాళ్ళు చాలా సంతోషపడుతూ ఉంటారు. అలా గగన్ వెళ్తూ ఉంటే భూమి మళ్ళీ కళ్ళు తిప్పుకోకుండా గగన్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న ఉదయ్ మండిపడుతూ ఉంటాడు.